తన శక్తి వంచన లేకుండా ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని కురవి వీరభద్రస్వామి ఆలయ చైర్మన్ రవీందర్ రెడ్డి పేర్కొన్నారు. వీరభద్రస్వామి ఆలయ నూతన చైర్మన్ గా కొర్ను రవీందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. మహబూబాబాద్ జిల్లాలోని అతిపెద్ద దేవాలయం కురవి మండలంలోని భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం శుక్రవారం ఆలయ మండపంలో అట్టహాసంగా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ are Samatha నేతృత్వంలో ప్రమాణ స్వీకారం చేయించారు. సభ్యులందరూ ప్రతిజ్ఞ చేశారు. సభ్యుల ఏకగ్రీవ తీర్మానంతో ఆలయ చైర్మన్ ఎన్నుకున్నారు. అనంతరం ఆలయ చైర్మన్ గా దేవస్థానం సన్నిధిలో గల చైర్మన్ కార్యాలయంలో వేద పండితుల మంత్రోత్సవం నడుమ వేద ఆశీర్వాదాలతో దేవస్థాన కార్యనిర్వహణాధికారి సత్యనారాయణ ఆధ్వర్యంలో కురవి మండలం నేరడ గ్రామానికి చెందిన కోర్ను రవీందర్ రెడ్డి చైర్మన్ గా బాధ్యతల్ని స్వీకరించారు.
Okay sir. తిప్పండి సార్, బోకే బోకే తిప్పండి, బోకే తిప్పండి సార్, బోకే తిప్పండి, బోకే తిప్పండి సార్. ముఖం కనబడతలేదు. అయ్యా శ్రీకాంత్ గారు కొంచెం సైడ్ ఇవ్వరా?
యువం వస్త్రాణి వేవసావసాధే యువోరచ్ఛిద్రామంతవోహ సర్గాః అవాతిరతమనుదాని విశ్వహితేన మిత్రావరుణా సచేతే.
సార్ బాలకృష్ణ గారు కొంచెం సైడ్ ప్లీజ్ సార్, ఒక్కసారి సార్, సార్ ఒక్కసారి ఒక్క నిమిషం కొద్దిగా సైడ్ కొంచెం కొద్దిగా ఇటు. ఆ, ఒక్క నిమిషం సార్, ఈవో గారు ఒక్కసారి రైట్ సార్. ఆ, sir okay sir. Sir okay sir.
మరియు సదరు చట్టము కింద జారీ చేయు నియమములను ఉత్తర్వులను గౌరవించెదను. ఇప్పుడు మన ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేశారు. అది మీరు మనసులోనే చదువుకోండి. కింద ఒకటి ఉంది చూడండి సార్.
చింది చింది ఖట్వాంగేన వ్యపోధయ వ్యపోధయ శోధయ శోధయ ముసలేన నిష్పేషయ నిష్పేషయ వాణీ సంతాడయ సంతాడయ యక్ష రక్షాంసి భీషయ భీషయ భూతాని విద్రావయ విద్రావయ కూష్మాండ భూత భేతాళమారేగణ బ్రహ్మ రాక్షసగణాన్ సంత్రాసయ సంత్రాసయ మమ భయం కురు కురు విత్రస్తం మామ శ్వాసయా శ్వాసయా దుఃఖాతురం మామ నందయ నందయ మామాప్యాయయాప్యాయయ అమృతకటాక్షవీక్షణేన మామాలోకయ లోకయ సంజీవయ సంజీవయ నరకభయాన్ మాముద్ధరోద్ధర శివకవచేన మామాచ్ఛాదయాచ్ఛాదయ మృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ నమస్తే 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 వీర నమస్తే భద్రకాళీ.
మమ పాపం శోధయ శోధయ పేషయ నిష్పేషయ భూత క్షుదృష్టార్థం మామాప్యాయయాప్యాయయ అమృతకటాక్షవీక్షణేన మామాలోకయాలోకయ మాం సంజీవయ సంజీవయ నరకభయాన్ మాముద్ధరోద్ధర శివకవచేన మామాచ్ఛాదయాచ్ఛాదయ మృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ నమస్తే నమస్తే వీరభద్ర నమస్తే భద్రకాళీ శతమానం
కురవి గ్రామము, కురవి మండలము, ఒంగోలు జిల్లా నందు శ్రీ కొన్ను రవీందర్ రెడ్డి సన్ ఆఫ్ పుల్లారెడ్డి రెసిడెన్స్ ఆఫ్ నేరడ వారిని దేవస్థానమునకు చైర్మన్గా నియామకం చేయడం జరిగింది.
గురువారు అటు వెళ్ళండి సార్. సార్ ఇటు తిరగండి. వెంకరెడ్డి సార్ ఇటు ఇటు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థాः సత్యాः సఫలాः సన్త్వితి భవంతో శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
అస్య యజమానస్య యజమానయోః యజమానేషు సంపూర్ణ శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిద్వార క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య ధనధాన్యాభివృద్ధిరస్త్వితి భవంతో శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
అస్య రవీంద్రరెడ్డి నామధేయస్య తవ నాయకత్వేన అస్య ధార్మిక బృందేషు శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయ విషయేషు దినదినాభివృద్ధి సకల కార్యేషు నిర్విఘ్నేన పరిసమావాప్తిరస్మితి భవంతో శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
శుభం భవతు. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
శోభన శోభమాన కళ్యాణః.
రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయతా ప్రాప్తిరస్తు. శుభం భవతు. మనస్సంకల్పతా సిద్ధిరస్తు.
సార్.
నేను నేరడ కొర్ను రవీందర్ రెడ్డి అనే నేను ఈరోజు కొరి వీరభద్ర స్వామి దేవస్థాన ఆలయ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తానని తెలుపుతున్నాను.